ఇప్పుడే మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో రైళ్లన్నీ కూడా ప్రయాణాలు రద్దు అయితే చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఎక్కడ ప్రయాణికులు అక్కడే స్టేషన్లో అయితే ఉండిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ముప్పై పైగా రైళ్ళను అయితే రద్దు చేయడం అయితే జరిగింది. అయితే ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని ఎక్స్ప్రెస్లో రద్దు అయితే చేయడం జరిగింది. రద్దయిన రైలు వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సికింద్రాబాద్ గుంటూరు, గుంటూరు సికింద్రాబాద్, విశాఖపట్నం సికింద్రాబాద్, విజయవాడ సికింద్రాబాద్, సికింద్రాబాద్ విజయవాడ, సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్, సికింద్రాబాద్ గుంటూరు, గుంటూరు సికింద్రాబాద్, సికింద్రాబాద్ హౌరా, హౌరా సికింద్రాబాద్, సికింద్రాబాద్ తిరువనంతపురం, తిరువనంతపురం సికింద్రాబాద్, మహబూబ్ నగర్ విశాఖపట్నం, లింగంపల్లి ముంబై, ముంబై లింగంపల్లి, కరీంనగర్ తిరుపతి. అయితే వీటితో పాటు ఏపీలో కొన్ని మరికొన్ని ట్రైన్లు సింహాద్రి ఇలా ఈ ట్రైన్లు కూడా రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. రత్నాచల్, సింహాద్రి ఈ ట్రైన్లన్నీ కూడా రద్దు అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా రైళ్లన్నీ రద్దు అయితే చేశారు. ఎక్కడ ప్రయాణికులు అక్కడే ఆ స్టేషన్లోనే అయితే బస్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అక్కడే ఉండిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇది మనకు ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, రైళ్ళన్నీ కూడా ఆపేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.